నంద్యాల సంజీవ్ నగర్ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ స్వర్ణోత్సవ సందర్భంగా దేవాలయంలో సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా భగత్ సేవా సమాజ్ గౌరవ అధ్యక్షులు సూరయ్య మాట్లాడుతూ మహాకుంభాభిషేకం సందర్భంగా మిక్కిలి శుభదాయకమైనటువంటి ఒడిబియ్యం కార్యక్రమం బుధవారం ఇరవై ఎనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా రెండు వందల మంది ముత్తైదువులకు జరగబోవు సందర్భంగా మహాపుణ్య ఫలప్రదమైనటువంటి ఒడిబియ్యం సామాను తదితర వస్తువులతో మీరు భాగస్వామ్యం కావాలనుకుంటే ఆఫీసులోని సంప్రదించాలని తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లోని కోదండ రామాలయంలో ప్రతిష్ట జరిగి యాభై సంవత్సరాలైన సందర్భంగా, అదేవిధంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇరవై ఒక్క సంవత్సరాలైన సందర్భంగా పుష్పగిరి పీఠాధిపతులైన శ్రీ విద్యాశంకర భారతి స్వామి మహాస్వామి వారి ఆధ్వర్యంలో మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మహాకుంభాభిషేక కార్యక్రమము మరియు శివ ధ్వజ ప్రతిష్టా కార్యక్రమము నిర్వహించబడుతున్నది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా నంద్యాల పట్టణకు రానున్న పుష్పగిరి పీఠాధిపతి వారి గారికి ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు ఆంజనేయ స్వామి గుడి నుంచి రామాలయం వరకు శోభాయాత్ర నిర్వహించబడును. ప్రతి ఒక్కరూ ఈ శోభాయాత్రలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సంజీవనగర్ రామాలయంలో ఉన్న మొత్తం దేవతలకు కలశాభిషేకము మరియు అభిషేకము, హోమములు మొదలగు కార్యక్రమములు అన్నీ ఎంతో నిర్విఘ్నంగా జరపదలిచి ఉన్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ లోక కళ్యాణార్థం నిర్వహించుచున్నాము. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమం జరిగేదాన్నే మహాకుంభాభిషేకం అంటాము. ఈ మహాకుంభాభిషేకంలో అంటే ఒక కొత్త గుడి మనము కడితే ఏ విధమైన కార్యక్రమాలు చేస్తామో అటువంటి కార్యక్రమాలన్నీ ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో నిర్వహించుచున్నాము. కావున భక్త మహాశయులకు తెలియజేయడమేమనగా ఇటువంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరగదు. కావున మీరు మీకు తెలిసిన వారికి, మీ కుటుంబ సమేతలందరికీ తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
ఆలయంలో మహాకుంభాభిషేకం జరుగుతున్నది. కావున అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందు.